నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు ఉచిత హోమియో మెడికల్ క్యాంప్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక పాత మున్సిపల్ ఆఫీస్ నందు వెల్నెస్ హోమియో క్లినిక్ ఇంటర్నేషనల్, హార్వర్డ్ ఇంటర్నేషనల్ మెడ్వర్సిటీ సిఇఓ డాక్టర్ కుందవరం ఆధ్వర్యంలో chief coordinator little flask ministries founder and director G Praveen Kumar పాల్గొని ఏర్పాటు చేసిన మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు ఉచిత హోమియో మెడికల్ క్యాంప్ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మరియు పిఎస్సి సభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి, ఆహ్వానితులు మున్సిపల్ కమిషనర్ ఎన్ గంగిరెడ్డి, సామాజికవేత్త మల్లెల గ్రూప్ అధినేత డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే, పిఎస్సి సభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా నూట ఎనభై మంది మున్సిపల్ సిబ్బందికి కార్మికులకు పదహారు వ్యాధుల నివారణకు ఉచిత హోమియో మందుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వారు ఆరోగ్యంగా ఉంటే పట్టణం పరిశుభ్రంగా ఉంటుందని, వారి సేవలను గుర్తించి వారి ఆరోగ్యంగా ఉండేందుకు wellness homeo clinic international, Harvard international Medversity C E O doctor Kundavaram ఉచిత హోమియో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని అన్నారు. త్వరలోనే ఎమ్మిగనూరు పట్టణ ప్రజల కొరకు ఏర్పాటు చేసే కార్యక్రమంలో wellness homeo clinic international, Harvard international Medversity C E O doctor Kundavaram సేవలను ఉపయోగించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్ కమిటీ సభ్యులు ఎంసి గిడ్డయ్య, ప్రతాప్, మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక మంచి ఆలోచన, ఒక గొప్ప ఆలోచనతో వారు డాక్టర్ గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఏ రకంగా అయితే పారిశుధ్య కార్మికులు మీరు చేసేటువంటి కార్యక్రమం ద్వారా చాలామంది యొక్క ఆరోగ్యాలు, ప్రతి ఒక్క ప్రజలు, ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో ఉండేటువంటి ప్రజలందరి ఆరోగ్యాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈరోజు పరిశుభ్రమైన ఎమ్మిగనూరు ఉంటుందంటే దానికి కారకులు మీరు కారకులు మీరు. కరోనా లాంటి విపత్తు వచ్చినా, కరోనాలో మనిషిని మనిషి కలిసేటువంటి పరిస్థితి లేకపోయినా కానీ ఇద్దరే ఇద్దరు రెండు రంగాల్లో వ్యక్తులు, ఒకరు డాక్టర్లు, రెండోది పారిశుద్ధ్య కార్మికులు, నిర్విరామంగా ప్రాణాలకు సైతం తెగించి పనిచేయడం జరిగింది. మీరందరూ, నేను డాక్టర్ అలోపతి అయినా కూడా ఇక్కడ హోమియో మెడిసిన్ ద్వారా డాక్టర్ అరుణ్ కుమార్ గారు, అరుణ్ కుందనవరం గారు ఏదైతే ఉందో వారు మెడిసిన్ ఇచ్చి మన శరీరంలో ఇమ్యూనిటీని పెంచే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఆ మెడిసిన్ కూడా ఏదైతే మందు ఉందో, ఆ మందులు ఉన్నాయో, ఆ ట్యాబ్లెట్స్ ఉన్నాయో ఫ్రీగా ఉచితంగా ఒక సేవా దృక్పథంతో అందరికీ మేలు జరగాలని చెప్పి, అందరికీ మేలు చేసి మీ ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని పెట్టి ఒక మంచి సదుద్దేశంలో సదుద్దేశంతో నన్ను కూడా పిలిచి దీంట్లో భాగస్వాములు చేసినందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే నేను వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో మీ అందరితో పాల్గొని ఈ కార్యక్రమంలో ఒక కొత్త విషయాన్ని కూడా తెలుసుకుని, ఇప్పుడే మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, నేను మళ్ళీ కూడా మీతో ప్రత్యేకంగా మాట్లాడతాను. ఇప్పుడు జస్ట్ వస్తుంటే నేను అబ్జర్వేషన్ ఏంటంటే, నేను అడిగా కమిషనర్ గారిని, ఏంటి అంతా ఈడ పల్లి పిలిచారని, పిలిచారంటే పారిశుధ్య కార్యక్రమ కార్మికులు మాత్రమే పిలిచామండి అని చెప్పి. సో దాంట్లో భాగంగా వారు ఒక పదం వాడారు, సార్ ఇమ్యూన్ సిస్టము ఇమ్యూనిటీని పెంచాలి. ఎందుకంటే నేను డాక్టర్గా నాకు అవగాహన ఉంది కాబట్టి అది చాలా అవసరం, మీకు చాలా అవసరం. ఎందుకంటే అనేక బ్యాక్టీరియాలు, మైక్రో ఆర్గానిజమ్స్ కావచ్చు, అనేక రకమైన ఇన్ఫెక్షన్స్ ప్రోన్ ఉన్నటువంటి అత్యంత క్లిష్టమైనటువంటి ఆ పారిశుధ్య కార్యక్రమాన్ని శుభ్రం చేసే వ్యక్తులు మీరు బలంగా ఉంటే మీరు అందరూ వేల మందిని, లక్షల మందిని కాపాడే చేసి వీరి ట్రస్ట్ ఆధ్వర్యంలో మీకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషం. మరొక్కసారి ఇటువంటి సభ్యులందరూ కూడా ఈ మంచి ఆలోచన చేసినందుకు డాక్టర్ గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
అదేగా శాసనసభ్యులు కూడా రాబోయే దినాల్లో హెల్త్ వర్కర్స్ మీద ఒక విలువైన ప్రాజెక్టు ఉందని ఆయన చెప్పడం చాలా సంతోషం. ఆ జరిగిపోయే కార్యక్రమాన్ని కూడా డాక్టర్ అరుణ్ గారిని కూడా దీంట్లో కలుపుకోవాలని, ఒక భాగస్వామి చేయాలన్న మాట నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా మీకు మిగతా చెప్పకపోతే ఈ అరుణ్ కానీ నీలిమ కానీ మీరు చేస్తున్న వర్క్ మామూలు వర్క్ కాదు. గతంలో కూడా ఇక్కడ పోలీసు డిపార్ట్మెంట్ కూడా ఇదే వర్క్ చేయడం వాళ్ళు చాలా అభినందనదగ్గ విషయం. అదాక డాక్టర్ అరుణ్ గారు గత రెండేళ్ల కిందట హెచ్ఐవి పేషెంట్లు కూడా ఆయన దత్తత తీసుకొని కర్నూలు అభయగిరిలో ఒక అరవై మంది పిల్లల్ని ఆయన దత్తత తీసుకోవడం జరిగింది, హెల్త్ పరంగా బాగా క్లిక్ చేయాలని. అదే విశాఖపట్నం కూడా వృద్ధాశ్రమంలో కూడా తీసుకున్నాడు ఆయన. ఎంత గొప్ప పెద్ద మనసు ఉంటే కానీ ఇంతమందిని అడాప్ట్ చేసుకోడు. ఇప్పుడు ఇక్కడ నీలిమ ప్రవీణ్ గారు అడిగిన వెంటనే మీ అందరికీ ఉచితంగా ఈ హోమియోపతి మందులు ఇవ్వడం అంటే చాలా డబ్బుతో కూడినటువంటి విషయం ఇది. అయినా కానీ ఆయన ఒక్క రూపాయి ఆశించకుండా మనందరికీ ఉచితంగా ఇస్తున్నాడంటే ఆయన అభినందించాలా. ఈయన డాక్టరే కాదు, పెద్ద సై
అందరు గట్టి చప్పట్లు కొడదాం. మరొక మందులు కూడా కట్ చేస్తారు.
దీన్ని మనం ప్రొఫైలాక్టిక్ మెడిసిన్స్ అంటాము. ఇది మనని నాకు మనం చెప్పిన జబ్బులన్నింటినీ మనల్ని కాపాడుతుంది, ఆ జబ్బులు రానియకుండా. ఆ తర్వాత మీకు ఇది ఇంకోటి ఇచ్చాను. ఈ మందు వేసుకున్నప్పుడు కొన్ని అక్యూట్ కండిషన్, ఇప్పుడు వింటర్ సీజన్ ఉంది, చలికి మనకి తలనొప్పి వస్తుంది, జలుబు, దగ్గు, బాడీ పెయిన్స్, మస్కులర్ పెయిన్స్ ఇవన్నీ వస్తుంది. ఆ పెయిన్స్ అన్ని మనకు పోతాయి. నెక్స్ట్ వన్ ఇయర్ మన మాన్సూన్ సీజన్ వచ్చేంత వరకు, ఒక సంవత్సరం వరకు మీకు ఈ మందులు పనిచేస్తాయి. ఇంక మనకి చికెన్ గునియా కానీ, డెంగీ, టైఫాయిడ్, మలేరియా అవన్నీ మనకు రావు. మీకు ఇంకో ముఖ్యమైన మంచోరే, మనం వెళ్ళి మంచిగా మాట్లాడాలి. తప్పు ఏంటంటే తెలుసా, మనం డాక్టర్ దగ్గర త్వరగా పోము, నమ్మకం ఉండదు. డాక్టర్ దగ్గర పోయినప్పుడు ఏమవుతుందంటే మనకి ఒక పర్సనల్ కేర్ ఉంటుంది హాస్పిటల్ అతని ఇంటర్వెన్షన్లో.
హాస్పిటల్ చక్కగా బయటికి వచ్చేస్తాము. ఆరోగ్యమే మహాబలం మన మన మంది.
వాలంటీర్స్ ఉన్నారు, మీకు ఖచ్చితంగా చెప్పి ఇస్తారు, మా కింద చెప్తారు. అవును సార్, మీ విలువైన సమయాన్ని మా.